వచ్చారు నిన్న సాయంత్రం. ఐదు వందల మంది వస్తే వెయ్యి మంది ఇక్కడే తిరుగుతారు, ఐదు వందల మంది చైర్లో ఎవరు ఉండరు అని అన్నారు. సో I think ఐదు వేల మంది వచ్చారు అనుకుంటున్నాను, ఐదు వేల కంటే ఎక్కువ మందే ఉన్నారు ఇక్కడ. సో చైర్లు సరిపోలేదు, సో చైర్లు సరిపోలేదు నాకు తెలిసి. బట్ అన్ఫార్చునేట్లీ నెక్స్ట్ టైం ఇంకా ఎవరైనా ఇలాంటి స్పాన్సర్స్ కనుక జనగాం జిల్లాకు వస్తే డెఫినెట్గా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని ముందుకు వస్తే డెఫినెట్గా జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున మేము పూర్తిగా సపోర్ట్ చేస్తాము. జనగాం జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ప్రొవైడ్ చేయడానికి డెఫినెట్గా మేము మీ అందరికి కూడా అన్ని విధాలుగా ప్రజాసేవ చేయడానికి అండ్ సిటిజన్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడానికి డెఫినెట్గా హెల్ప్ చేస్తాము. సో I think ఈ వైబ్ చెక్కింగ్ కొద్దిగా లేట్ అవుతుంది because వాళ్ళకి అన్ని ఇన్స్ట్రుమెంట్స్ మ్యాచ్ అవ్వాలి, మేనేజర్ అండ్ అదర్. సో అందుకే I think the singer is waiting. Already singer is available in our Jangaon, but ఈ ఆ, ఈ వైబ్ చెక్కింగ్, ఈ ఇన్స్ట్రుమెంట్స్ మొత్తం కూడా సింక్ అవ్వాలి. So I think they are checking it for the last twenty minutes, but తొందరగా ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యిందని నేను కూడా ఎదురు చూస్తున్నాను. So I think the organizers, I wish the singer comes fast and ensure this. And I also thank D C P Jangaon. రెండు రోజులు టైం ఉంది, మరి పోలీస్ వాళ్ళందరూ మేడారం వెళ్ళారు, మరి మా వాళ్ళందరికీ సపోర్ట్ చేయగలరని అడిగాను. సో వాళ్ళు కూడా, పోలీస్ సిబ్బంది కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను, because last short మినిట్లో కూడా they have ensured all the arrangements. So కాబట్టి I think the event will go as planned. So దయచేసి అందరు కూడా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలి వెళ్ళేటప్పుడు. అట్ the same time ఈ యొక్క two and half time, two hours time ఉంది కాబట్టి ఈ ఈవెంట్ చేయడానికి. సో I request ఎలాంటి ఇష్యూస్ లేకుండా పీస్ఫుల్గా చేయాలని, పీస్ఫుల్గా ఉండాలని అందరినీ కోరుతున్నాము. అండ్ ఈ బతుకమ్మ కుంట పార్క్ మీదే, ఇది మీ అసెట్. సో దీన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలన్నా, ఎలా ఉంచుకోవాలన్నా మన ప్రజల యొక్క సివిక్ సెన్స్ మీద డిపెండ్ అయింది. కాబట్టి దయచేసి అందరూ కూడా దీన్ని నీట్గా ఉంచుకోవాల్సిందిగా, ప్ర- మా యొక్క మున్సిపల్ సిబ్బందికి సహకరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. లాట్ ఆఫ్ డస్ట్బిన్స్ కూడా పెట్టడం జరిగింది. దయచేసి వేస్ట్ కూడా దానిలో వేయండి. అండ్ వాటర్ బాడీలో మాత్రం దయచేసి ఏమి ప్లాస్టిక్ మాత్రం ఏమి వేయొద్దు. అందులో ఆల్రెడీ చేపలు, మంచి చేపలు, డక్స్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ ప్లాస్టిక్ వేయడం వల్ల అది ఆ లేక్ will get యూట్రిఫైడ్. కాబట్టి అనవసరంగా లేక్ కూడా చెడిపోతుంది. కాబట్టి చాలా నీట్గా పెట్టుకోండి. అండ్ చిల్డ్రన్ ప్లే ఏరియాలో కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. దయచేసి చిల్డ్రన్ పార్క్ అంటే చిల్డ్రన్ కోసమే పెట్టడం జరిగింది. దయచేసి పెద్దవాళ్ళు కూడా ఎక్కుతున్నారు చాలా చోట్ల, ఆ వెయిట్ కూడా బ్యాలెన్స్ చేయలేకపోయి చాలా రిపేర్స్ కూడా చేయించాము. దయచేసి చిల్డ్రన్ పార్క్ చిల్డ్రన్ కోసం ఉపయోగించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ ఎలక్ట్రిసిటీ పోల్స్ ఉన్నాయి అన్ని చోట్ల.
ఇప్పటికి రెండు మూడు సార్లు బోల్ట్స్ రిప్లేస్ చేయడం జరిగింది. దయచేసి మీరు ఎక్కడైనా బోల్ట్ తీసుకోండి, కానీ దయచేసి ఎలక్ట్రిసిటీ పోల్ యొక్క బోల్ట్ మాత్రం తీసుకువెళ్ళదు. ఆ పోల్స్ తీసుకెళ్ళడం వల్ల డేంజర్ అవడానికి ఛాన్స్ ఉంది కాబట్టి. సో ఇది మన బతుకమ్మ కుంట పార్క్. సో ఎంతో కష్టపడి ఎంతో ప్లానింగ్ చేసి అందరి యొక్క సపోర్ట్తో మనం ఇది డెవలప్ చేసుకున్నాం కాబట్టి దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం కూడా మనదే. సో దానికి అందరూ కూడా సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి అందరూ ఇంతమంది వచ్చినందుకు ఆ, ముఖ్యంగా జనగాం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అండ్ క్లియర్గా ఆర్గనైజర్స్ చెప్పడం జరిగింది, ఇది ఫ్రీ ఎంట్రీ. సో నెక్స్ట్ నుంచి ఇంకెవరైనా సరే స్పాన్సర్ చేయాలన్నా కూడా జనగాం ప్రజలు ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన వీలేదు. అలాగే మీరు కార్యక్రమాలు చేస్తేనే మేము సపోర్ట్ చేస్తామని క్లియర్గా తెలుపుతున్నాం. Once again I wish you all the best, safe journey and once again happy Republic Day. Thank you.
So the wait is over, just a few more minutes and our singing set. Next couple of minutes, we'll see our rock star. Uh, మన సూపర్ స్టార్ మనందరి మధ్యలో రెడీగా ఉన్నారు. So let's welcome him and welcome all of us. Let's turn on the flashlights. क्या बात है!
ఈడి పైరు చల్లగుండా, కాకి డ్రెస్సు పక్కనేద వీడ పెద్దగుండా, నిమ్మలంగా నిలబడే నిప్పుగుండా, పుట్టుకుంటే కాటలేసి పోతి తప్ప కష్టపడాలి లెక్క కొట్టారంటే పక్కా. భీం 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 లానాయక్ బుర్ర కీర్తన పాడించే లాఠీగాయ్. భీం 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 లానాయక్ దడ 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 వారించే డ్యూటీ సేవకం. ఆ చుట్టూ నట్టు పెంచినట్టే, ఆ షర్టు నట్ట తెచ్చినాడు అపాలి బోటు ఎగ్గంటినాడు కొట్టినట్ట మొదలెట్టినట్టే.
భీమ్ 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 భీమ్లా నాయక్, ఊరరా కీర్తన పాడించే లాఠీ గాయక్.
మీ నాయకుల పుణ్యం ఈరోజు మాకు అవకాశం, మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం. చాలా ధన్యవాదాలు ఇంతమంది ప్రేమగా వచ్చినందుకు. మీ అందరికి కూడా ఒక్కొక్కసారి బతుకమ్మ కుంట ఓపెన్ చేసిన సందర్భంగా, ప్రారంభించిన సందర్భంగా శుభాకాంక్షలు. మీరు అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, ఇక్కడ చాలా మంది యూత్ ఉన్నారు, కుర్రాళ్ళ కోసం ఒక పాట పాడుతాను. తమ్ముడు మనందరం కలిసి పాడమంటే లక్ష్మీ ప్రకాశం ఫట్టమని పేలిందన గుండె కల్లాసే, అట్టను గిర్రా గిర్రా మెలికలు తిరిగే ఆవుసే, నువ్వు నాకు సెట్ అయ్యావని సిగ్నల్ ఇచ్చి బ్రేకింగ్ న్యూసే వచ్చేసావే, లైన్లోకి వచ్చేసావే, చిన్న చీకటిగున్న జిందగీలో నా ఫ్లడ్ లైట్ వేసావే, అత్తరిన్న చేసావే, మస్తుగా చేసావే, బ్లాక్ అండ్ వైట్ లోకల్ కానీ లోకంలో నా రంగులు పూసావే. చిట్టి నా జిల్ చిట్టి చిట్టి నా బుల్బుల్ చిట్టి, నా రెండు బుగ్గలు పట్టి ముద్దులు పెట్టావే. చిట్టి నా జిల్ జిల్ చిట్టి చిట్టి నా బుల్బుల్ చిట్టి, నా ఫేసు బుక్కుల లక్ష లైకులు కొట్టావే. బాయ్స్ రెడీయా? చిన్ని నీ చుట్టూ తిరుగుతున్న సంటి పోరాన్ని పట్టించుకోవే చిన్ని, ఉన్నాయి బాధలు కొన్ని, నువ్వు దగ్గరైతే దూరం అవుతాయి అని పట్టించుకోవే చిన్ని. చక్కరే కుక్కినట్టుందే చూస్తుంటే నిన్ను, అసరే తీసవే నీ ఇల్లు బంగారంగాను, ఉక్కరే చేయిస్తే జర్రంత చూడవే నన్ను. పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా, పొట్టి పిల్ల ఓయ్ పొట్టి పిల్ల నా గుండెకు నువ్వే బొట్టు.
పొట్టి పిల్ల, పట్టి పిల్ల, నువ్వే నాకు దిక్కుమల్ల. పొట్టి పిల్ల, ఓయ్ పొట్టి పిల్ల, నా గుండెకు నువ్వే బొట్టు పిల్ల. దిత్తి ఎండి మేఘం మెరిసిందే, మురిసిందే, పరదాలే తీసేద్దాం, దిగ దిగ దిద్దాం దిద్దాం దిద్దాం. ఏ అమ్మ పోయినక ఏ సినుకు ఉందో, ఏ దారాలు, ఏ తొవ్వలోన ఏ మలుపు ఉందో, ఏ దాగును సాటును. ఏ ఎండలో దాగి ఏడు రంగులు ఆ హరివిల్లే పుట్టును కదా. ముళ్ళైనా పూలైనా కొమ్మకు పూసె కదా. గిర్ర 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 గింగిరాగిరే, సర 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 పొంగరాలిరే, జర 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 సుట్టు తిరిగేవే, అందాల భూమి సూర్యునిలా. గిర్ర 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 గింగిరాగిరే, తురు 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 తోక పిట్టలే, చర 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 ఎగిరిపోవులే, రయ్యంటూ రాయి ఒడిసెల్లా.